ఇల్లు ఎవరిది ఇది?
కూర్చోమంటే లేకుండా మాకేం ఇబ్బంది లేదు.
ఇల్లు ఎవరిది? మీరు ఇల్లు ఎవరిది ఇది? ఇల్లు ఎవరిది?
ఆయనదే.
నడండి తమ్ముడు, నేను తీసుకెళ్తా, నేను తీసుకెళ్తా.
బోసిరెడ్డి. నేను భానురెడ్డి, భాను భానుడు కూడా తీసుకెళ్ళండి, భానుడు కూడా తీసుకెళ్ళండి, భానుడు కూడా తీసుకెళ్ళండి.
రండి రండి రండి. దానికి నాకు చెప్పాలి. నువ్వు ఒక్క నిమిషం ఆగు బ్రదర్. నేను ఎక్కించు.
ఏ, అన్నా, అన్నా, సిపికి ఫోన్ చేయమను, సిపికి ఫోన్ చేయమను.
చేయండి అమ్మ, చేయండి చేయండి, చేయండి, చేయండి.
సార్, ఇద్దరు ఇద్దరు, ఇద్దరు.
పైసలు పైసలు అక్కడ తీసుకెళ్ళాం, రెండో వాళ్ళు తీసుకెళ్తా, మూడో వాడు ఉంటే తీసుకెళ్తా.
ఇస్తారు ఎక్కడో డబ్బు.
కంగారు పడద్దు.
రవణ, భాను ప్రసాద్ ని తీసుకెళ్ళాలి, భాను ప్రసాద్ ని తీసుకెళ్ళాలి.
ఒక మాట చెప్తే వింటావా?
ఆ, ఆ.
నువ్వు అక్కడ చెప్ప పైసలు
అది ఓపెన్ చేయమని, ఇది ఓపెన్ చేయమని, ఇది కూడా ఓపెన్ చేయమని.
ఓపెన్ చేయండి. చేద్దాం చేద్దాం, మీరు రండి, మేము మేము చేస్తాం.
ఒకసారి బాత్రూమ్ ఓపెన్ చేయండి.
మీరు పెద్ద లొల్లి చేయవలసిన అవసరం లేదు. నాకు ఒకటి క్యాష్ తో దొరికాడు, మా వాళ్ళు ఎక్కించారు. ఇంటి ఓనర్ ఆయన కాబట్టి ఆయన ఎక్కిస్తున్నా.
వాళ్ళిద్దరిని ఇగో సార్, నేను మాట్లా నేను సార్ సార్ అరే ఆగా, మాట్లాడండి సార్.
ఇంకా ఎవరైనా దొరికితే నేను ఎక్కిస్తా. నేను ఇప్పుడే నేను ఈ టైంలో మాట్లాడాలి మాట్లాడాలి.
కృష్ణమోహన్ గారు, ఏ కృష్ణమోహన్ గారు సార్, సార్ కృష్ణమోహన్ గారు పొద్దున్న నుంచి వీళ్ళిద్దరే కృష్ణవేణి నగర్లా అక్కడ ఇక్కడ
ఆ మరి పొద్దున్నుంచి నాకు చెప్పారా? మాకు చెప్పారా?
మాకు ఇన్ఫర్మేషన్
మాకు ఇన్ఫర్మేషన్ మీకు వచ్చాక నాకు ఇచ్చారు.
ఇప్పుడు వచ్చింది.
మేము వచ్చామా లేదా?
వచ్చారు సార్.
అంతే.
సార్ వచ్చే లోపలనే మేము డబ్బులను పట్టుకు, మీరు ఉన్నారు కదా సార్, డబ్బులు పట్టుకున్నాము.
డిక్కీ ఓపెన్ చేయమని చెప్పండి.
హలో
పంచినోడు ఇద్దరు.
ఇలా డబ్బులు ఉంటాయి.
బ్రదర్, హలో హలో
అరే ఆ పైసలేవి, బ్యాగ్ ఏది, పైసలేవి?
ఆఫీస్ పోలీసు
హలో హలో
అన్న ఇంకోటి కూడా చేస్తారు ఇప్పుడు డిస్టర్బ్ చేసి బయట మంది ఓట్లు వేసుకుంటారు మళ్ళీ.
అంటే రవాణా తీసుకుపోయిందా?
విజయ్, మన ఫోర్ స్టార్ ఉంటే వివేకానంద నగర్
పోరగానే తీసుకుపోయారు. మాట్లాడు, ఏమైంది?
కూర్చోబెట్టారా?
ఇది ఓపెన్ చేయమండి డిక్కీ ఒకసారి.
ఇది ఓపెన్ చేయాలి. ఇప్పుడు ఒక్కరిని తీసుకుపోయిండు, ఇంకొకడు
నేను అందరినీ తీసుకెళ్తా. ఒక్కడ పైసలతో దొరికాడు, పైసలు తీసుకెళ్ళాము. ఇంటి ఓనర్ కాబట్టి ఆయన బాధ్యుడు కాబట్టి ఆయన తీసుకెళ్తున్నాం.
అందరం ఈయనే ఉన్నాం కదా, ఏం మునిగిపోదు కదా.
మరి ఇంకేం కావాలి మీకు?
కానీ సార్ టైట్ చేయండి సార్, మీరు అట్లా వదిలేసి ఎట్లా మీరు?
అరే టైట్
పైకి తీసుకుపోయారు. ఇలా పైసలు ఉన్నాయి. ఇలా మన భానుప్రసాద్ మాజీ కార్పొరేటరు, మళ్ళీ ఎవరు మన జానకి రామరాజు ఇద్దరు ఉన్నారు.
జానకి
మొత్తం జనాలు ఉన్నారు, లిస్టులు కూడా దొరికినాయి.
Voter I D, Aadhaar I D అన్ని ఉన్నాయి.
జరా జరా ఒక్కరు మాట్లాడుతున్నారు.
చెప్పనివా ఒకళ్ళు చెప్పనివా?
ఒక్కసారి మా కార్యకర్తలు ఏమంటారంటే ఇలా పైసలు ఉన్నాయి, ఒకసారి బాత్రూంలో పెట్టి లోపల పోతే ఒకసారి చెక్ చేయమని చెప్పి
ఆ డోర్ తీస్తలేడు, సిఐ గారు పోయిండు.
ఒకరి దగ్గర పైసలు దొరికినాయంటే పిఎస్ఓ పంపించాను.
ఇది అరెస్ట్ చేసుకోవాలి. ఇంకోటి సార్, జరా ఏ ఆగవే మాట్లాడుతున్నా.
మూడు బ్యాగులలో ఒకటే దొరికింది.
ఇంకొకటి, వాళ్ళిద్దరిని సాయంత్రం ఆరు గంటల వరకు కింద కూర్చో ఆడ కూర్చోబెట్టండి స్టేషన్లో. ఎందుకంటే ఇక్కడ మొత్తం పైసలు పంచుకుంటే డిస్టర్బ్ చేస్తారు. మొత్తం కృష్ణవేణి నగర్లో పైసలు మంచివి, ఈడ పైసలు మంచివి, ఇచ్చలు వేడిగా పైసలు పంచుతారు.
Hundred percent. అక్కడ ఇక్కడ సిక్స్ బూత్స్, అక్కడ మూడు బూత్స్ సార్. మాకు అసలు ఇక్కడ ఏజెంట్లను కూడా లోపల కూర్చొనిస్తలేరు, బయటకు పిలిపించి అట్లా పిలిచి బెదిరియడం ఇవన్నీ జరుగుతాయి.
తొమ్మిది బూతులు
జరా వాళ్ళని
నేను చూసుకుంటే నేను చూసుకుంటే ఎవరైనా ఒక్కరు ఉండండి, అందరు
అది అప్పటి వరకు
వెళ్ళిపోండి.
వెళ్ళిపోండి.
అన్న నర్సింగ్ అన్న ఉంటుంది. డివిజన్ వివేకానంద నగర్ డివిజన్లో విచ్చలవిడిగా కాంగ్రెస్ పార్టీ వాళ్ళు పైసలు పంచుతున్నారు. ఇప్పుడే దొరికిర్రు, మా కళ్ళ ముందరనే దొరికిర్రు. లోపల ఇప్పుడే సిఐ గారికి కంప్లైంట్ ఇచ్చినాం. లోపల కోటి రూపాయలు ఉన్నాయని చెప్పి చెప్తా ఉన్నారు. బ్యాగులు పైకి ఇసిరేసిర్రు, మా వాళ్ళు పట్టుకున్నారు. అట్లనే ఈ కార్ల డిక్కీల పైసలు ఉన్నాయంట. ఇవాళ రంజిత్ రెడ్డి అక్రమ పైసలు మరి ఐదు సంవత్సరాల నుంచి మరి ప్రభుత్వం నుంచి సంపాదించిన పైసలన్నీ కూడా ఇలా కొన్ని వందల కోట్లు తీసి మరి అక్రమంగా గెలుద్దాం అనుకుంటుండు. దీనికి మరి మీరే ఇక్కడ చూసిరు ఇప్పుడే, తప్పకుండా వీళ్ళిద్దరి మీద యాక్షన్ తీసుకోవాలని చెప్పి నేను తెలియజేస్తున్నా.
కాంగ్రెస్
ఇప్పుడు డబ్- డబ్బులు ఎక్కడ ఉన్నాయి రవణ?